Welcome to RK Kanna creations. Friends, మరి ఆరు ఆరు పళ్ళ విభాగానికి సంబంధించి లెఫ్ట్ సైడ్ తోలేటటువంటి గిత్త వచ్చేసి అక్షరాల 7,10,000కు అమ్ముడు పోవడం జరిగింది. మరి ఈ యొక్క కోడెను కొనుగోలు చేసిన వారు వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. మరి అదేవిధంగా ఈ యొక్క కోడెను అమ్మినటువంటి వారు వచ్చేసి తిమ్మన్న గారు, అమరవాయి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. అక్షరాల 7,10,000కు అమ్ముడు పోవడం జరిగింది. 7,10,000 ప్లస్. మరి ఈ యొక్క కోడెను అమ్మినటువంటి రైతు తిమ్మన్న గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
అందరికీ ముందుగా నమస్కారం.
మరి ఈ యొక్క గిత్తను మీరు ఎక్కడ కొనుగోలు చేశారన్న?
మేము ఈ అవజల తీసుకొచ్చినాం.
అవజల తీసుకొచ్చారు. మరి ఎప్పుడు తీసుకొచ్చారు? మరి ఎన్ని పళ్ళలో ఉన్నప్పుడు తీసుకొచ్చారని?
చిన్న దూడ అప్పుడు తెచ్చేసినాం. చిన్నగా ఉండే దూడ. ఆ దూడని తీసుకొచ్చి మేము మేపుకున్నాం. మేపిన 3 ఏళ్ళు అయింది తెచ్చి. 3 సంవత్సరాలలో ఈ విధంగా నాలుగు బండ్లో ఉన్నప్పుడు ఉగాదిలో మా తమ్ముని ఎద్దు మీద కమాండ్ వేసి ఒక పందెం గెలిచింది ఇన్ని పోయిన ఉగాది అప్పుడు.
ఏది లోకల్ పందెమా?
లోకల్ అమరావతి.
మీ ఊరు లోకల్ కాడికి కట్టుకున్నారు.
అమరాయిలో. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది క్రిస్మస్కి ఓరుకల్లకు వెళ్ళాం. ఓరుకల్లకు పోతే ఆడ 18 జతలు వచ్చినాయి. 18 జతలలో మేము కొత్తగా ఆడకిడిచినాం. మా ఎద్దులు లోకల్ తిప్పలాడినాయి, ఆడకు పోయినాయి. ఆడకి ఆడకి ఓరుకల్లకు పోతే ఆడ 18 జతలు వచ్చినాయి. 18 జతలలో మేము ఎట్టనే
మీరు జత పట్టుకుపోయినారా, ఎవరైనా పొత్తు తోలుకుపోయారా?
మావే.
మీ జతనే.
కమెంట్కి.
వెనక ఉన్నదని ఇది.
జత పోయిన తర్వాత ఇంకా మనం వేసుకుంటా పోతే మా ఆడకైనా 3900 ఫీట్లు ఎక్కినాయి. ఇంకా వాళ్ళు ఆరో ప్లేస్ ఆడపోయింది, మేము ఏడో వాళ్ళం. 11 జతలు క్రాస్ చేసినాం. మేము మాకంటే ఆరు జతలు ముందంజలు ఉన్నాయి. మేము ఏడో వాళ్ళం పోయినాము. అది పోయిన తర్వాత మళ్ళా కొత్తపల్లికి వెళ్ళినాం. కొత్తపల్లికి ఇది కొత్తపల్లి నంద్యాల, నంద్యాల దగ్గర కొత్తపల్లి పోతే ఆడ మూడో ఫస్ట్ మేమే ఉన్నాం. ఫస్ట్ ఇవి అమరాబాయి, ఫస్ట్ అమరాబాయి అని చెప్పేసి ఇప్పుడు ఎద్దుకొని ఆయన రెడ్డి.
ఎన్ని జతల వరకు ఫస్ట్ ఉండిండ్రి?
తొమ్మిది జతల దగ్గర మేమే ఫస్ట్ ఉన్నాం. 12 కాడీలు వచ్చినాయి.
ఎన్నో కాడి పడ్డది మీది?
మాది ఫస్ట్ కాడే పడింది. ఫస్ట్ కాడ పడిన తర్వాత ఇంకా ఫస్ట్ తొమ్మిదో కాడి దగ్గర అమరవాయి అమరవాయి అన్నారు. ఇంకా లాస్ట్కి రెండు జతలు దాటేసినాయి. ఫస్ట్ సెకండ్ అయిపోయా, మేము థర్డ్. ఆడ దాన్ని అయిపోయింది. అది కొత్తపల్లి. కొత్తపల్లి అయిపోయిన తర్వాత మళ్ళా ఈడ వాయిలాలకు వెళ్ళినాం. వాయిలాలకు పోయిన తర్వాత ఆడ ఐదో ప్లేస్ వచ్చింది. ఆడ మూడోది, ఈడ ఐదోది. మళ్ళీ దీనికి ఎక్కడ మళ్ళా యమునూరుకి పోయినాం. యమునూరుకి పోతే దేని దీన్ని ఎద్దు మా ఎద్దు కమెంట్ వేసినాం. కమెంట్ వేసి మా లైన్ దినం ఆడినాక తర్వాత కొంచెం మా చిన్న దూడం అని చెప్పేసి దాని మీద వేద్దాం అంటే సరే వేద్దాం అని వేస్తే అది తర్వాత ఏం చేసింది, అది కొంచెం ఎద్దు తమ్మికి కొంచెం ఇబ్బంది పడి కొంచెం లేక మూడు కాడీలు ఒకంతనే అయినాయి. ఉన్నాం.
నాలుగో ప్లేస్లో ముగ్గురు ముగ్గురు.
ఉన్నాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ వెళ్ళిపోయినవి. నాలుగో ప్లేస్లో మూడు అయినాం. మూడు అయితే రెండు పందాలలో ముగ్గురు పంచుకున్నాం.
అవును అవును.
వీడికి జరిపినాము. ఇంకా రెడ్డికి ఎద్దుని అమ్మేసినాం.
ఎక్కడ అది యొక్క రేటు ఎక్కడ మాట్లాడుకున్నారు? అక్కడనే?
ఇక్కడనే మాట్లాడినాం.
ఎక్కడ?
అమరావతిలోనే మాట్లాడినాం.
ఇంటికి వచ్చే మాట్లాడుకున్నారు, రేటు మాట్లాడు.
ఫోన్లో మాట్లాడి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 10,000 రూపాయలు పెంచినాడు ఫోన్లో. ఆయన 6కి అడిగినాడు. ఒకసారి 6కి అడిగిన తర్వాత మేము 10కి అయితే మా పిల్లలు ఇయ్యాలి, లేకుంటే లేదు నాయన, ఎద్దు మంచి ఎద్దు, అంత పెద్ద ఎద్దు ఏంది అది ఇది అంటే, ఒకటే మాట పోయింది రా అని చెప్పేసి ఇక 7 లక్షలు వస్తా అంటే లేదు లేదు 8 అన్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 10,000 పెంచినాము. 7,10,000కి ఇక.
అన్న వాళ్ళది ఒక సామాన్య కుటుంబము. మరి మీరు సామాన్య చిన్నకారి రైతు కానీ ఇంత ఎద్దును మేపిండ్రు కదా, మరి మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? మీ ఎద్దు మేపడానికి కారణం ఎవరు మీ ఇంట్లో?
ఎద్దులు మేపినది గోవర్ధన్.
గోవర్ధన్.
మా చిన్న కొడుకు.
కృషి మొత్తం గోవర్ధన్ తోటే ఉంది అంటావా?
ఎద్దులు మేపినది ఆయన, కన్నకి విడిచిపెట్టినది ఆయననే. మేము ఇంక చేనులో పోతే నీళ్ళు మందలకి మేము పోతే ఆయన ఎద్దులకు గొత్తు, ఆయన గొత్తు.
అంతే.
గిడం కూడా వాడే.
పిచ్చి బాగానే ఉంటున్నట్టుంది. మామూలుగా మొత్తానికి దాంట్లో గజ్జలు కట్టి, సిల్వేర్లు కట్టి, మరి అదేవిధంగా తప్పేర్లను పిలిపించి అంతా ఎంతో ఎన్నో చేస్తున్నాడు.
ఏం ఊకి మరసంగం ఎక్కితాం అంటే
టెంకాయలు ఇంకాయలు తెచ్చి, పూలదండలు తెచ్చి, మామూలుగా అయితే ఎవరికో దాంట్లో మీద ప్రేమ ఉన్న వాళ్ళు అయితేనే ఇన్ని పనులు చేస్తారు.
ఏడుసు ఒకటే ఏడుసుడా ఉంది. ఆయన చేస్తాం, మేము ఏడుసా.
ఎప్పుడు నిన్నమన్నా?
ఎద్దులు అమ్మినాక బువ్వ తిననట్ట ఏడిచి ఎక్కి ఇవాళ బువ్వ తినడం లేదు ఆ ఎద్దు గురించి.
కూడా తినలేడు ఆయన.
ఎట్లా తినకపోతే ఎట్లా? నువ్వు దాన్ని తోలనీకనన్నా వాళ్ళు అప్పుడప్పుడు ఆయన రాయవరం రెడ్డి తోలుకు పిలుచుకుంటారులే, పోయిందే ఉంది కానీ ఏడ్చకూడదు, మంచిగా నవ్వుకుంటూ తోలియాలి, అవతలకు మంచి జరగాలి.
మంచిగా ఉంటుంది మా మంచిగా.
నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు కూడా బాగానే అనిపిస్తుంది.
దీన్ని మేపడం, దీని కథ అనేది ఏ విధంగా చూసుకునేటోడు రోజు?
రోజు రెండు పూట్ల దాన, పొద్దున సాయంత్రం దాన. దాన పెట్టేసేది.
మరి
మా నాయన పేరు మల్లకల్. మా నాయనకి మేము ముగ్గురు కొడుకులు. మల్లకల్కి ముగ్గురు చెల్లెళ్ళు. మళ్ళీ మేము నాకి ఈ ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. బండ కట్టినా కానీ వీళ్ళంతా ఈ టీం అంతా వీళ్ళల్లా ఉంటేనే బండ మొదలు పెట్టాల. ఇంకా వాళ్ళు ఎవరెవరు ఇది ఎవరు లేకుండా బండ అయాల బండ అయినా సిద్ధలేదు. మళ్ళీ మస్తున్నాడు కానీ ఇంకా రెండు నాలుగు కానీ బ్యాట్ చేస్తున్న కాడ నుంచి ఫస్ట్ నుంచి వీళ్ళు మొదలు పెట్టి చేసినాం ప్రతి దాంట్లో. డ్రైవరు గోపాల్. ఇక వీళ్ళు ముందర
తాడు తీసే పిల్లాడు, తాడు తీసే పిల్లాడు వీరేష్.
వీరేష్.
ఈ పిల్లాడు రాముడు. ఈ పిల్లాడు తాడు తీస్తాడు, గోల్ చేస్తాడు. ఈ పిల్లాడు ఇద్దరు సైడ్కి వస్తారు. ఇద్దరు రవి, కృష్ణ సైడ్కి వస్తారు.
మరి
ఏం పెట్టలేరు మనకి. వాళ్ళు చాలా సంతోషంగా మనకి పిల్లలు అయితే మంచిగా ఉన్నారు, మనకి సాయం చేసినారు. వాళ్ళు ఎప్పుడు కూడా మనకి ఏం పొరపాటు చేసలేరు. మంచిగా ముద్దుగా వచ్చి చాలా కాసు మీద వచ్చి ఇక్కడికి వచ్చి కాడమాలు మోసుకొని మంచి లేరంటే కూడా వచ్చి తిప్పలు పడి అందరు ఎద్దులు కాడమాలు అన్ని పట్టుకుపోయి కట్టి తోలి మళ్ళీ విడిచిపోయినారు.
నమస్తే అన్న, నా పేరు గోపాలు. ఈ ఎద్దుల గురించి ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. కావాలంటే ఇంకా అన్న మాకు ఇంకా ఏదో ఊర్లో మేము అప్పుడు ఉగాది అప్పుడు కూడా తోలుతుంటుంది. ఇంకా ప్రతి అంటే మా ఊర్లో ఒక 7-8 జతలు మేపుతాం ఉగాదికి కంపల్సరీ. కరోనా లాక్డౌన్లో కూడా మా ఊర్లో బండ నడిపించే ఉంది. ఇంకా ఇది కొంచెం సైజులు తేలినామని చెప్పి అన్న రేపల్లె పందెంకి మేపుతామని, రేపల్లె క్యాన్సల్. రేపల్లె ఇడిచిపెట్టినా కూడా పాగుంట పెడదాం అనుకున్నాం, పాగుంట కూడా క్యాన్సల్. పాగుంట అయిపోతే ఇంకా క్రిస్మస్ పందాలు వస్తాయి అని చెప్పేసి ఇంకా ఎర్రమలకలు సజెషన్ తీసుకొని ఎట్లా వేసుకున్న బ్యాట్లు ఎట్లా లేదని చెప్పేసి మలకలన్న ద్వారానే ఇంకా మేము బ్యాట్లు వేసి దానికి ఓరొకళ్ళకి ఆయననే పందెం చెప్పాడు. ఓరొకళ్ళ పందెం ఉంటుంది క్రిస్మస్కి తోలుకోవండి అని చెప్తే పోయినాం. పోతే ఇంకా దాంట్లో 18 గడిలలో 13 పట్టలు వేసినాం. 13 పట్టలు వేస్తే కొంచెం అది పెద్దది బాగా వస్తుంది, కొంచెం చిన్నది కొంచెం లైట్గా వస్తుంది, ముదురు కాదు మేతది ఎద్దు. ఆ తర్వాత మళ్ళీ కొత్తపల్లె పందెం వచ్చే నా నంద్యాల కొత్తపల్లె ఆడిపోతే ఫస్ట్ కార్డు పడింది మాది. ఫస్ట్ కార్డు పడితే ఇంకా 11 బార్లో కొంచెం బొక్క అయినా ప్లేస్ వచ్చాము మాకు ఆ రోజు. ఇంకా బాగానే తోలినాము. ఆడి నుంచి మేము ఆడ రెడ్డి కూడా ఆడ పాత కోటలో ఉంది పందెం ఈడకి రాండి అని చెప్తే ఇంకా లేదు రెడీ మాకు ఇక్కడ వాయిలాల పందెం ఉంది మేము పోతాం మనకని చెప్పి ఇంకా వాయిలాలని ఒకరోజు గ్యాప్ 14 కాడ ఆడినాం, 15 ఎద్దులు ఎక్కించుకొచ్చినాం, 15 గ్యాప్ 16 మళ్ళీ ఇక్కడ వాయిలాలలో పందెం ఆడినాం. ఇక్కడ ఆడిన తర్వాత మళ్ళీ 17కి ఎమ్నూరుకి ఆ రోజు నైట్ ఇక్కడికి వచ్చినాము. ఎద్దులు ఇంకా స్నానం చేయించి ఇంకా మేత కట్టుకొని అంత సోమానంత సర్వ్ చేసుకొని ఎమ్నూరుకి తీసినాం. ఇంకా మాది చిన్నది కొంచెం ఇబ్బంది పడడానికి ఇంకా వరుస పందాలు ఆడినాం కొంచెం అట్లా. ఇది దీని మీద దయం తిన్న దాని మీద వేస్తుంది. ఆడ 8వ కాడి పడిండే ఇంకా 14 బార్లు చేస్తున్నాడు. 3 కాడీలు సరే సమానమైంది ఆ రోజు. ఆడ ఎద్దైతే మంచిదనా. ఇక్కడ కొత్త పల్లెలైనా 10 పట్టలు పోగేసుకునే వెళ్ళాం దీన్ని. ఈడ ఓరకల్లైనా 10 పట్టలు పోగేసినాం దీన్ని. ఇంక ఈడ కూడా దీంట్లో కూడా 9 పట్టల దాకా పోగేసినాం వాయిలలో కూడా. ఇంకా సరికాడంటే ఆడ ఒకటి తోలింది. ఇంకా ఆడ ఎద్దు కొంచెం మంచిగా వచ్చా అని బాగానే ముందు రెండు కానీ ఇంకా వాళ్ళ ఎద్దు కొంచెం సపోర్ట్ చేయక 3 నిమిషాలు లాస్ట్లో. అట్లా ఈ పిల్లలు కూడా ఇంకా బ్యాట్లు ఎప్పుడు వేయాలంటే అప్పుడు ఇంకా సాయంత్రం ఫోన్ చేసి చెప్తే ఇంకా పొద్దున 6:30 కల్లా
ఎవరు ఫోన్ చేస్తుర్రే? అన్న చేస్తుర్రే, నువ్వు చేస్తుర్రే?
ఏం చేస్తుంటే ఇప్పుడు ఆడు గోవర్ధన్ ఉండే, గోవర్ధన్ కూడా చేస్తుండే. అంత మామ ఇంకా ఒక గ్రూప్ లాగా ఉంది దాంట్లో ఇంకా బ్యాట్ వేయాలని చెప్తే ఇంకా అందరం వస్తుంటుంది. ఇంకా
ఏం పేరు చిన్న? మీరు అలా సహకరించారు కదా, ఏం పేరు? పేరు వీరేష్.
వీరేష్.
ఎట్లుంది మళ్ళీ ఎద్దులు పోతుంది కదా మళ్ళీ, సంతోషమేనా?
బాగానే సంతోషమే మాకు.
రైతుకు కొంచెం ఆర్థిక పరంగా కొంచెం ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న చిన్నకారు రైతు ఇట్లా పెద్ద కొంచెం రేట్ అమ్ముకోవడం వల్లనే కొంచెం పైకి వస్తుంటారు.
చాలా ఇబ్బంది అన్న.
మరి
నా పేరు రాముడు. మా ఈ ఎద్దులు కూడా సైజు తెలినామని చెప్పి మేము కూడా కష్టపడినాము. బయట ఇంకా మంచి ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఈ గోపాలు డ్రైవర్ ఫోన్ చేసేపాటికి వస్తుంటే మేము. ఇంకా వాళ్ళు కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారని మేము కూడా వస్తుంటాం. ఇంకా వాళ్ళని ఏం ఆశించకుండా వచ్చి మా బ్యాట్ వేస్తున్నాం.
మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
లేదన్న అంతా లోకలే.
మీరేనా? ఇంకా మళ్ళీ మీకు ఇంకా ఎవరైనా సహకరిస్తున్నారు ఇంకా వచ్చేటోళ్ళు?
ఇంకా మేమే రాకేష్
ఇంకా గాపులాడు రాకేష్
దా
గోవర్ధన్.
ఆయనే రాడేస్తాడు,
రాకేష్ రా. రాకేష్, నువ్వు రాడేసేటోడు, నీతోటే అసలు ఉండే పని. నువ్వు రాడు ఒక నిమిషం, ఒక అర నిమిషం అటు ఇటు చేసినావు, ఒక పందెం ఉల్టా పల్టా అవుతుంది మళ్ళీ.
రాడేస్తాడు కదా, బాగా వేస్తాడు రాడు పర్వాలేదు.
మా తమ్ముని కొడుకు, మా చిన్న తమ్ముని ఈ రాడేస్తాం. రాడు ఎడకన్నా కానీ.
డ్రైవింగ్ ఫీల్డ్లో ఒక్కరు తప్పు చేసినా పందెం ఉల్టా పల్టా అవుతుంది అనమాట.
కిరా బాబు.
మా ఊర్లో ఇంతకుముందు ఒక ఎద్దు మేపెట్టింది కానీ అది బయటికి పోతే కానీ పందాలు తీయలే. తెలుగు మధ్యలేట అని అది ఇప్పుడు వాళ్ళతో ఉంది, డ్రామాటిక్ గిడే నాడలతో ఉంది బ్లాక్. అది ముందర ఉంది. దాన్ని మేమే ఇక్కడ ఊర్లో అంతా బ్యాట్లు వేసి గద్వాల పరిశాన కానీ అంతా మేము ఇది చేస్తుంటాం. కానీ బాగానే తోలుతున్నాయి కానీ ప్లేసులు చిక్కపో అప్పుడు కాంపిటీషన్ ఫుల్ ఉండే.
దొరకకుండా మాకు సరైన
సరైన ఎద్దు చిక్కక అట్లా చేసినాము.
దాన్ని ఇచ్చేసారు, బయటికి తీసేసారు.
ఎద్దు ఇది మంచిగా ఉందని చెప్పి ఇంకా ఆడ కొత్త పల్లెలనే చూసారెడ్డి ఇస్తారా అంటే ఇస్తాం రెడ్డి అది అని చెప్తే ఇంకా ఎద్దు మంచిదన్న, బయటికి పోతే మా పేరు నిలబడుతుంది, ఎద్దు లైఫ్ బాగుంటుంది అన్న నిలబడుతుంది అన్నట్లు ఇచ్చేసినాము.
కొన్నోళ్ళ పేరు నిలబడితే బాగుంటుంది.
మేపుకోవడానికి కూడా మాకు స్తోమత లేదన్న ఇంకా.
ఆర్థిక పరంగా అవును, చిన్న కారు రైతు కాబట్టి ఆలోచించి 10 రూపాయలు వచ్చినప్పుడే అమ్ముకునేది బెస్ట్ అన్నట్టు ఇచ్చేసినారు మొత్తానికి.
ఎద్దు కూడా ఏమి ఇబ్బంది పెట్టలే, ఇంకా డైరెక్ట్ 6 లక్షలు కడిగినాడు.
ఇంతవరకు సంగతి తిండి అయితే తక్కువ చేసినాం. రెండు పూట్ల దాన పెట్టేసి.
అవులే, మీరు ఆ దాన తగ్గారని ఎట్లా తెలుస్తుంది అంటే మీరు ఆల్రెడీ నిన్న మొన్న వేసిండు మా పిల్లోడు తింటలేడు అన్నం తింటలేడు అంటేనే అర్థమవుతుంది. కొందరు ఏం చేస్తారంటే కొన్న తర్వాత దానాలు తగ్గిస్తారు ఆటోమేటిక్గా, రోజు ఇంత ఖర్చు వస్తుంది. ఇంకా
ఎప్పటికి మేము దానా మాకు రేపల్లె పందెం పోవాలన్న కానుంచి ఎప్పటికీ రెండు పూట్ల దాన పెట్టేసినాం. ఇంతకుముందు కూడా అది ఎప్పటికీ
మీ పిల్లోడు ఎక్కడవే? ఇక్కడ ఉన్న ఎక్కడవే? దా ఇక్కడ గోవర్ధను.
3 ఏళ్ళు కదా అనేది.
ఏం బాధపడకు, బాధపడకు.
ఎద్దులకైనా ఉంటాడు అన్న.
తట్ట లేని దినం లేదు. ఇవాళ తట్ట పెట్టలేము, వర్షం వచ్చింది, గడం బందు, మన తవుడు ఎందుకు పెట్టాలి అనేది లేదు. ఎప్పటికీ తినడమే.
మళ్ళీ ఇంటికి ఇసుక కొట్టిండ్రు అంటారు, దీనితో కొట్టిరా?
ఇసుక కూడా కొట్టింది, మా తమ్ముని ఎద్దులు కొట్టినవి బాగానే మాకు పని కూడా మంచిగా తోలినాయి.
దాదాపు 10 ట్రిప్పుల దాకా వీళ్ళ చేను నుంచి నా బాగుంది, అటు నుంచి తోలింటుంది.
ఇంటికి ఇసుక బాగా కొట్టుకున్నారు.
ఇసుక కూడా కొట్టినవి.
మొత్తానికి ఇల్లు కట్టించింది అది. ఇల్లు కట్టించడంలో ఇప్పుడు కొంచెం సహకరిస్తుంది మళ్ళీ అది.
సహకరిస్తుంది అన్న ఎద్దు.
మొత్తానికి గోవర్ధన్ మరి ఎట్లా రేపు రాయవరం రెడ్డి తోడుకున్నాక పోతావా దానికి హెల్పింగ్ చేయడానికి ఏమన్నా పోతావు కదా? ఓకే, నెక్స్ట్ నీ పేరు తమ్ముడు?
రాకేష్.
రాకేష్. మాట్లాడతావా?
నా పేరు రవి, నేను సైడ్కి వస్తుంటా. నా అన్న ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు మేము వస్తుంటాం.
ఓకే ఓకే, నీ పేరు తమ్ముడు? నిన్ను చాలాసార్లు చూస్తుంటా నిన్ను.
నా పేరు కృష్ణ.
కృష్ణ.
సైడ్ తోలుతా, బిన్నె తోలుతా, ఏటి తినదు ఎద్దు బాగా వస్తుంది.
Okay okay.
అసలు ఏటి తినదు రాయి కడితే కానీ అసలు ఏటి తినదు బాగా.
లోడ్ వేసుకున్నా వెళ్ళిపోతుంది.
లోడ్ వేసుకున్నా ఏట వేసినా ఏట వేసినా కానీ ఎద్దు
పర్వాలేదు, బాగా వస్తుంది.
కట్టుకు పోగేసినా కూడా వెళ్ళిపోతుంది ఎద్దు, ఆగదు అసలు.
ఏటు తినదు.
అవులే,
ఇబ్బంది పడే
ఒక సైడ్కి దిగినామంటే వెళ్ళిపోతుంది ఎద్దు.
ఎద్దు ఇబ్బంది పడే రకం కాదన్న, ఎంత పోగేసినా తోలుకుంటూ పోతుంటుంది ఇంకంతే. నా దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంటుంది ఇంకంతే.
అసలు ఏటి తినలే. ఇది నేనే తోలుతా కదా, అసలు ఇంతవరకు నా ఒక ఏటు కానీ.
ఇప్పుడు ఈ ఎద్దును కూడా ఇచ్చేసినాం కదా, ఇది ఇచ్చిన తర్వాత ఇంకా అది ఒక్కటి కూడా ఎందుకు, ఇంకా దాన్ని కూడా ఇచ్చేస్తాము. రేట్ వస్తే ఇచ్చేస్తాం, మనకు ఇచ్చేస్తాం.
ఇచ్చేసే అవకాశం అయితే ఉంది.
రెండు ఉండే కదా మనకి తిండి పెట్టుకున్నా ఎక్కడైనా పందెంకి వెళ్ళినా మాకు ఒక బలం భీముడు దాకా అంత భీముడే పోతున్నది. ఇంకా దాన్ని కూడా ఇచ్చేస్తా. ఇది మాకు ఏడకన్నా ఎన్ని 18, 20 జతల కాడీలు వచ్చినా నాకు భయం అనేది లేదు. మన డ్రైవర్ గోపాల్ నీకేమన్నా నేను అంటే మాకు చాలా మంచి హెల్ప్ చేసినాడు ఆ పిల్లోడు. కానీ ఇంత మంచి నిదాన పిల్లోడు, అంత చిన్న ఏజ్లో అటువంటి డ్రైవర్ నేను చూడలేదు. నేను కూడా నాకు కొత్తగా అనుభవం ఉన్నా నేను కూడా కొంచెం కొంచెం ఆడి చూసినాను. కానీ నువ్వు ఊకుండా నీకేం నేను ఊకుండా అంటే ఒరే నా ఎద్దులు కాదు గోపాల్ నీవి అని చెప్పేసి నువ్వేం చేసుకుంటావు అని ఎద్దులు ఆ పిల్లానికి అప్పగిచ్చేసి ఇంక ఏం మాట్లాడకుంటే ఇంక నువ్వు ఎప్పుడు బ్యాట్ అంటే నీవన్నా పలానాడు ఆదివారం, సోమవారం, మంగళవారం, శుక్రవారం ఆయన చెప్పినది మేము లేదని అనలేదు. ఇక్కడ లోకల్ మనం బ్యాట్ వేసుకునేటప్పుడల్లా మంచిగా హెల్ప్ చేసినాడు మాకు డ్రైవర్. ఇంక ఈ ఎద్దు కూడా రేట్ వస్తే దీన్ని కూడా ఇచ్చేస్తాం.
ఓకే ఓకే.
రెండు ఇచ్చేస్తాము. ఇది భీముడు మంచి మనగాడు పోయినాడు. కానీ మాకైతే ఇటువంటి దాన్ని మళ్ళీ చూడలేం పెట్టలేమని ఒక గుడ్డ కింద అనుకుంటున్నాను నేను.
Okay okay.
ఇంత మంచిది తన్నలే పొడసలే. అంత మా ఓన్ కొడుకులు చిన్న చిన్న పిల్లలు కూడా ఇట వీళ్ళ ఇండ్ల పక్కల పిల్లలు కూడా ఎవరిని కూడా ఒక్కనాడు ఇట్లా తండి లేదు పొడిచలేదు. మా ఎద్దు అయితే మాకు ఇటువంటి ఎద్దుని తేలేం. మాకైతే ఇక ఆశలు ఎనికి ఎనికి ఎంత మంచిది, ఎంత ఎత్తున్నా మంచి అవతలు ఉన్నా కూడా ఇతల కనపడకుండా ఆటకెళ్ళి వచ్చినా ఇటకెళ్ళి వచ్చినా ఒక్కనాడు ఇట్లా అంటే పెండగా సూడుసు ఏందన్నా చెయ్యి తట్ట చెయ్యి ఒక్కనాడు కాకుండా ఒక్కనాడు పొరపాటు చేసలేదు, తప్పులు చేయలేదు ఎద్దు. అది కూడా తప్పులు చేయలేదు. కాకపోతే అసలు సన్నగా ఉంది కొంచెము, పండ్లు కొంచెం వేసింది, ఎద్దు ముదిరలేదు.
పండ్లు రపరపలు.
దీని నెంబర్ ఇడిసాలంటే మాకు దెమ్మిన ఓ పోయి ఆటేసుకొని తోలుదామని మాకు ఒక నిండు హృదయం ఉండే. మనగాడే పోయింది, దాన్ని కూడా ఇచ్చేస్తాం, దాన్ని కూడా రేట్ వస్తుంది ఇచ్చేస్తాం.